ఒక చిన్న మైదానం, బయటకు వెళ్లే ఒక్కదారి మాత్రమే. ఎదురుగా నిరాయుధ ప్రజలు, వెనుక నుంచి తుపాకులు. ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశానికి స్పష్టంగా చెప్పింది, మీ ప్రాణాలకు మా పాలనలో విలువలేదు అని. అదే జలియన్ వాలాబాగ్ మారణహోమం. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరం. మొదటి ప్రపంచ యుద్ధం ముగిసింది. భారతీయులు ఆశించారు, ఇప్పుడైనా స్వేచ్ఛ ఇస్తారు అని. కాని బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చింది రౌలట్ చట్టం. ఈ చట్టం ప్రకారం కోర్టు లేకుండానే అరెస్టు, కారణం చెప్పకుండా జైలు. ఇది భారతీయుల ఆగ్రహాన్ని రెచ్చగొట్టింది. పంజాబ్ రాష్ట్రం, అమృత్సర్. ఇక్కడ ప్రజలు శాంతియుతంగా నిరసనలు ప్రారంభించారు. ఇద్దరు జాతీయ నాయకులు అరెస్టు చేయబడటం పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మార్చింది. అయినా ప్రజలు నిర్ణయించుకున్నారు, హింస కాదు, శాంతియుత సమావేశం మాత్రమే. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు, అది బైశాఖి పండుగ రోజు. వేల మంది జలియన్వాలాబాగ్లో సమావేశమయ్యారు. చాలామందికి సభ నిషేధం ఉందన్న విషయం కూడా తెలియదు. మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరూ నిరాయుధులే. అదే సమయంలో బ్రిటిష్ అధికారి జనరల్ రెజినాల్డ్ డయ్యర్ తన సైన్యంతో అక్కడికి చేరాడు. హెచ్చరిక లేదు, ఆదేశాలు లేవు, ఒక్క మాట మాత్రమే, ఫైర్. బయటకు వెళ్లే మార్గం మూసివేయబడింది. పది నిమిషాలపాటు నిరంతరం కాల్పులు. ప్రజలు పరుగెత్తారు. కొందరు గోడలు దాటేందుకు ప్రయత్నించారు, కొందరు బావిలోకి దూకారు. కాని తూటాలు ఎవరినీ వదలలేదు. అధికారిక లెక్కల ప్రకారం మూడు వందల డెబ్బై తొమ్మిది మంది మృతి. కాని నిజమైన సంఖ్య వేలల్లో ఉంది. ఆ రోజు మైదానం రక్తంతో నిండిపోయింది. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా షాక్ ఇచ్చింది. రవీంద్రనాథ్ ఠాగూర్ తన సర్ బిరుదును తిరిగి ఇచ్చేశారు. మహాత్మా గాంధీ అన్నారు, ఇది బ్రిటిష్ పాలన యొక్క అసలు ముఖమని. ఈ సంఘటన తర్వాత స్వాతంత్ర్య ఉద్యమం కొత్త మలుపు తిరిగింది. జలియన్ వాలాబాగ్ భారతీయులను భయపెట్టలేదు, అది వాళ్లను మేల్కొల్పింది. ఇకపై బానిసత్వం అంగీకరించలేమని భారతదేశం నిర్ణయించుకుంది. ఈ మారణ హోమం స్వాతంత్ర్యానికి మౌనంగా వెలిగిన దీపం. ఈ చరిత్ర మీ మనసును కుదిపేస్తే లైక్ చేయండి. నిజమైన భారత చరిత్ర కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.